ఇంకొక మాట ఏమంటాడు నేనట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అంట అవు మా అయ్య గొప్పోడు మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మునగాడు బరాబర్ చెప్పుకుంటా తప్పేమున్నది మా అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటా నాకు అర్థం కాదు మా అయ్య మొగోడు మునగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సక్కట పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటావు నువ్వు లుచ్చ పనులు చేసినావు అనుకో నీ మనమడు కూడా నీ పేరు చెప్పు అలంగా మన్మని అని చెప్పుకోడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సద్దులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకల ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు చంచుడు అవి మాతోని కావు కొట్లాడతాం మొగాళ్ళలాగా కొట్లాడతాం మునగాళ్ళలాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లెక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మూసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకుర్రి అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన నాళ్ళు దర్జాగా బతుకుతాం సచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని ఇట్లా చిల్లర పనులు చేయాలి